హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ప్రపంచంలో ఎక్కువ హిందూ జనాభా కలిగిన దేశాల్లో మొదటి 25 దేశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రపంచ జనాభాలో మన హిందువులు 15% అంటే దాదాపు 120 కోట్ల మంది పైమాటే. ప్రపంచంలో చాలా దేశాలకు హిందూ మతం వ్యాపించింది. అందులో మొదటి 25 దేశాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. 25వ స్థానంలో రష్యా ఉంది. ఇక్కడ దాదాపు 1,43,000 మంది హిందువులు నివసిస్తున్నారు. 24వ స్థానంలో ఫ్రాన్స్ ఉంది. ఇక్కడ 1,50,000 మంది హిందువులు నివసిస్తున్నారు. 23వ స్థానంలో నెదర్లాండ్స్ ఉన్నాయి. 1,60,000 మంది హిందువులు నివసిస్తున్నారు. 22వ స్థానంలో ఇటలీ ఉంది. ఇక్కడ 1,80,000 మంది హిందువులు నివసిస్తున్నారు. ఈ లిస్టులో 21వ స్థానంలో భూటాన్ ఉంది. ఇక్కడ హిందువులు 1,80,000కు పైమాటే. 20వ స్థానంలో గయానా ఉంది. ఇక్కడ దాదాపు 1,90,000కు పైగా హిందువులు నివసిస్తున్నారు. 13వ స్థానంలో టొబాగో దేశం ఉంది. ఇక్కడ 2,40,000 మంది హిందువులు నివసిస్తున్నారు. 18వ స్థానంలో మయన్మార్ దేశం ఉంది. దాదాపు 2,52,000 మంది హిందువులు నివసిస్తున్నారు. 17వ స్థానంలో ఫిజీ దేశం ఉంది. ఇక్కడ 2,60,000కు పైగా హిందువులు నివసిస్తున్నారు. 16వ స్థానంలో సింగపూర్ ఉంది. ఇక్కడ హిందువులు 2,80,000 మంది నివసిస్తున్నారు. ఈ జాబితాలో సౌదీ అరేబియా 15వ స్థానంలో ఉంది. 4,50,000కు పైగా హిందువులు జీవిస్తున్నారు. 14వ స్థానంలో దక్షిణాఫ్రికా ఉంది. ఇక్కడ 5,05,000 మందికి పైగా హిందువులు నివసిస్తున్నారని సమాచారం. 13వ స్థానంలో మారిషస్ ఉంది. ఈ దేశంలో 6,70,000 మంది హిందువులు నివసిస్తున్నారు. 12వ స్థానంలో ఆస్ట్రేలియా ఉంది. ఈ దేశంలో గత కొద్ది కాలంగా హిందువుల యొక్క జనాభా గణనీయంగా పెరుగుతుంది. ఇక్కడ జనాభాలో దాదాపు 7 లక్షల మంది హిందువులు ఉన్నారని అంచనా. 8,30,000 మందితో ఈ జాబితాలో కెనడా దేశం 11వ స్థానాన్ని ఆక్రమించింది. 10వ స్థానంలో యునైటెడ్ కింగ్డమ్ ఉంది. ఇక్కడ 10,30,000 మంది హిందువులు నివసిస్తున్నారు. 9వ స్థానంలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఉంది. ఇక్కడ హిందువులు 12,40,000 మంది ఉన్నారు. 8వ స్థానంలో మలేషియా ఉంది. ఇక్కడ దాదాపు 20 లక్షల మంది జీవనం కొనసాగిస్తున్నారు. 30,90,000 మందితో శ్రీలంక 7వ స్థానంలో నిలిచింది. ఈ దేశంలో పురాతన హిందూ దేవాలయాలు నేటికీ ఉన్నాయి. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో 32,50,000 మంది హిందువులు నివసిస్తున్నారు. కాగా ఈ దేశం అత్యధిక హిందూ జనాభాలో 6వ స్థానంలో ఆక్రమించింది. ఈ జాబితాలో 5వ స్థానంలో పాకిస్తాన్ నిలిచింది. ఇక్కడ 60 లక్షల నుండి 80 లక్షల వరకు హిందువులు ఉన్నారని అంచనా. అయితే గత కొంతకాలంగా హిందూ జనాభా క్రమంగా తగ్గుతుంది. ఇండోనేషియా 4వ స్థానంలో నిలిచింది. ఇక్కడ హిందూ జనాభా 1,80,00,000 మంది ఉన్నారని అంచనా. 3వ స్థానంలో ఒకప్పుడు మన దేశంలో భాగమైన బంగ్లాదేశ్ ఉంది. ఇక్కడ 2 కోట్లకు పైగా హిందువులు నివసిస్తున్నారు. ఈ జాబితాలో నేపాల్ 2వ స్థానం ఆక్రమించింది. ఇక్కడ జనాభాలో 2,90,00,000 మంది హిందువులు నివసిస్తున్నారు. ప్రథమ స్థానంలో భారతదేశం నిలిచింది. ఇక్కడ జనాభాలో 110,60,00,000 మంది హిందువులు జీవనం సాగిస్తున్నారు. ఇవండి అత్యధిక హిందువులు కలిగిన దేశాలు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.